అంతేకాదు, ఆరు నెలల పాటు వెయిట్ చేసిన కేసీఆర్ అపాయింట్మెంట్ మాత్రం ఇవ్వలేదు అంటున్నారు గుత్తా. కేసీఆర్ ను ఎవరు తప్పుదోవ పట్టించారో అందరికీ తెలుసు అంటున్నారు. మంత్రులు అహంకారంగా వ్యవహరించడంతోనే కార్యకర్తలకు ప్రజలకు పార్టీ దూరం అయిపోయింది అని విమర్శించారు గుత్తా.
ఆరు మాసాల నుంచి నేను టైం అడిగితే ఇవ్వలేదు. ఏది ఎన్నికల కన్నా, శాసనసభ ఎన్నికల కన్నా ముందు నుంచి ఆరు మాసాలు అడిగాను, ఇవ్వలేదు. డైరెక్ట్గా కూడా అడిగాను. ఏది ఒకసారి చీఫ్ జస్టిస్ ప్రమాణ స్వీకార సందర్భంగా కూడా అడిగాను. సుఖేందర్ నీ మెసేజ్ వచ్చింది, నేను పిలుస్తా అన్నాడు, పిలవలేదు. నేను ఎవరి పేరు చెప్పాల్సిన అవసరం లేదండి, ఇది జగమెరిగిన సత్యం, ఇది అందరి కార్యకర్తలకు తెలుసు.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ఈ పరిస్థితి రావడానికి ఎవరు కారణం అని తెలుసు. కేసీఆర్ను కలవకుండా చేసేదానికి ఎవరు కుట్రలు పన్నారని తెలుసు. ఎవరు ఎవరి మీద పితూరులు చెప్తారని తెలుసు. మంత్రుల యొక్క పనితీరు, వాళ్ళు కార్యకర్తలకు దూరమైనారు, ప్రజలకు దూరమైనారు, అహంకారపూరితంగా వ్యవహరించినారు. నేను మొదటిసారి ఎంపీ అయినాటికి వీళ్ళు అంగిలా కూడా చక్క దొడవని వాళ్ళు మంత్రులైనారు. వీళ్ళంతా ఉద్యమం పేరు మీద వచ్చినటువంటి వాళ్ళు, సంచులు మోసినటువంటి వాళ్ళు. వాళ్ళ గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళందరు కార్యకర్తలు తెలుసు, ఎవరెవరు ఉద్యమంలో తిరిగినారు, ఐదు వందలు వెయ్యి అడుక్కొని ఎవరెవరు తిరిగినారు, వాళ్ళు ఇవాళ ఏ పరిస్థితులు ఉన్నారు. వాళ్ళు నన్ను విమర్శించి నన్ను ఇండైరెక్ట్గా బదనాం చేసేటువంటి కార్యక్రమం చేస్తే ఇవాళ నేను కొంతనే చెప్తున్నాను, అవసరం వచ్చినప్పుడు ఇంకా మిగతాది కూడా చెప్తాను.